ఫిరాయింపు ఎమ్మెల్యేలకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. తమకు అనర్హత తప్పదు. ఇటు స్పీకర్ కు కూడా చెమటలు పడుతున్నాయి. రెండు సార్లు సుప్రీం నుంచి స్పీకర్ కు నోటీసులు వెళ్లాయి. స్పీకర్ దగ్గర అనర్హత వేటు వేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. సో పది స్థానాలకు ఉప ఎన్నిక తప్పదు. కాబట్టి cm revanth reddy ముందే వరంగల్ సభలో సంకేతాలు ఇచ్చారు. మా ప్రభుత్వం అది చేసింది, ఇది చేసింది అంటూ గొప్పలు చెప్పుకున్నారు. ఇంత హడావిడిగా సభ పెట్టడానికి రెండు కారణాలున్నాయి. ఒకటి, మాజీ సీఎం kcr యాక్టివ్ అయ్యారు. సభ పెట్టాల్సి వస్తే వరంగల్లోనే పెట్టే అవకాశం ఎక్కువ శాతం ఉంది. మరోవైపు ఉప ఎన్నిక, ఫిరాయింపుల కేసులో ఓటమి తమదే అని కాంగ్రెస్ కు క్లారిటీ వచ్చేసింది. అందుకే వరంగల్లో సభ పెట్టింది కాంగ్రెస్. అయితే ఇక్కడ ఒక విషయం మర్చిపోతున్నారు. ఈ ఎమ్మెల్యేలు అంతా కూడా తమ అవసరాల కోసమే పార్టీ మారారని ప్రజలకు కూడా అర్థమైపోయింది. ముఖ్యంగా kadiyam srihari అయితే తమ కూతురికి ఎంపీ టికెట్ కోసమే పార్టీ మారారు. brs లో ఉన్న సమయంలో ఆయనకు అన్ని గౌరవ మర్యాదలు దక్కాయి. డిప్యూటీ సీఎంగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీ, ఎంపీగా అవకాశాలు ఇచ్చింది పార్టీ. kcr సైతం ఎప్పుడూ పక్కనే ఉంచుకునేవారు. పార్టీ కార్యక్రమాల్లో సలహాలను కూడా తీసుకునేవారు. ఆయన జీవితాంతం రుణపడి ఉన్నా కూడా పార్టీకి తక్కువే. పార్టీ మారేది లేదు, brs లో ఉంటానని పలు వేదికలపై చెప్పారు. అవసరమైతే రాజకీయాల నుంచి తప్పుకుంటాను కానీ పార్టీ మారను అని పలు ఇంటర్వ్యూల్లో కూడా చెప్పారు. కానీ పార్లమెంట్ ఎన్నికల ముందే పార్టీ వదిలి కాంగ్రెస్లోకి వాలిపోయారు. పార్టీ మారడం అంటే కార్యకర్తల మనోస్థైర్యాన్ని దెబ్బతీయడం, పార్టీని అవమానపరచడం. అదే ఇక్కడ కడియం చేశారు. రాజకీయాల్లో ఎంత తలపండిన నాయకుడైతే ఏం లాభం చెప్పండి? ముందు చూపు లేకపోతే కనీస గౌరవం కూడా దక్కదు. కడియంకు కూడా కాంగ్రెస్ లో ఇదే పరిస్థితి. ఆ పార్టీలో జాయిన్ అయిన నాటి నుంచి కూడా సరైన ప్రాధాన్యత దక్కలేదు. పైగా కాంగ్రెస్ లోకల్ నాయకులు సైతం కడియం చేరడాన్ని అంగీకరించలేదు. సీట్ల కోసం పార్టీ మారిన వారికి ఎలా గౌరవం ఇవ్వాలంటూ ప్రశ్నించారు కూడా. అలా వరంగల్ కాంగ్రెస్ లో ఇప్పటికీ కడియం వర్గం వర్సెస్ ఒరిజినల్ కాంగ్రెస్ నాయకుల మధ్య వార్ నడుస్తూనే ఉంది. కాంగ్రెస్ లో చేరిన నాటి నుంచి కూడా kadiyam srihari ఒక మూగ మనిషిగా మారిపోయారు. ఎక్కడ కూడా ఆయన స్వతంత్రంగా ఒక్క కామెంట్ కూడా చేయలేకపోయారు. ఈయన ఒక్కరే కాదు, మిగతా తొమ్మిది మంది పరిస్థితి కూడా ఇదే. కాంగ్రెస్ కార్యకర్తల కంటే హీనంగా ఈ పది మంది పరిస్థితి ఉంది. కానీ పైకి చెప్పుకోలేకపోతున్నారు అంతే. ఇక ఈలోపే ఉప ఎన్నిక జరగాల్సిందే అని brs పట్టుదలతో ఉంది. అందుకే సుప్రీం వరకు వెళ్ళింది. అక్కడ ఇప్పుడు కడియంకు భారీ షాక్ తగలబోతుంది. స్పీకర్కు వీరిపై అనర్హత వేటు వేయడం తప్ప వేరే దారి లేదు. అందుకే అనర్హత వేటు వేయించుకొని అవమానపడడం కంటే ముందే రాజీనామా చేయాలని నిర్ణయించుకున్నారు. ఏ క్షణంలో అయినా రాజీనామా చేస్తారు కడియం. అయితే మరి ఈ స్టేషన్ ఘన్పూర్ టికెట్ ఎవరికి ఇస్తారు అంటే మళ్ళీ కడియమే కావాలని అంటున్నారు. కానీ ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఘన్పూర్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కడియంకు సీటు ఇస్తే సపోర్ట్ చేసేది లేదని తేల్చి చెప్పారు. అవసరమైతే brs నేత రాజయ్యకు మద్దతు ఇస్తాం, కానీ కడియంకు మాత్రం ఇచ్చేది లేదంటూ చెప్పేశారు. ప్రస్తుతం నియోజకవర్గ ప్రజలు సైతం కాంగ్రెస్ పై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నారు. ప్రభుత్వ పథకాల అమలు సరిగ్గా జరగడం లేదు, రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు. దీంతో రేపు ఓట్లు అడిగేందుకు కడియం వెళ్ళినా చెప్పులు రాళ్లు పడడం ఖాయం. కాబట్టి ఎప్పుడు ఉప ఎన్నిక వచ్చినా బీఆర్ఎస్దే విజయమని తేలిపోయింది. ఇది సీఎం రేవంత్ రెడ్డిని నమ్ముకొని పార్టీలోకి వెళ్లిన వాళ్ళ పరిస్థితి.